సంవత్సరాలుగా వరదలకు దెబ్బతిన్న రామరాజు ఆయకట్టు ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ ఆయకట్టు వలన ఎన్ని ఎకరాలు సాగు విస్తీర్ణమని కలెక్టర్ అడుగగా గ్రామ మాజీ సర్పంచ్ గాదిరాము 2500 ఎకరాలు సాగవుతుందని, ఆయకట్టును పునర్నిర్మిస్తే రెండు పంటలు పండించవచ్చని కలెక్టర్కి వివరించారు. అనంతరం బిల్లనందూరులో మినీ గోకులం, పశువుల తొట్టెలు, పల్లె పండుగలు నిర్మించిన సీసీ రోడ్లు పరిశీలించి వాటి యొక్క వివరాలు తెలుసుకున్నారు. బిల్లనందూరి యొక్క పరిస్థితులను బైలపూడి శ్రీరామ్మూర్తి, మాతిరెడ్డి బాపిరాజు కలెక్టర్కి వివరించారు. అనంతరం కోటనందూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. ఆయనకు స్థానిక నాయకులు వెలగ వెంకటకృష్ణారావు, వైద్యాధికారి డాక్టర్ యామిని కావ్య ఆసుపత్రి యొక్క స్థితిగతులు, అభివృద్ధికి కావలసిన పరిస్థితులను వివరించారు. మండల రెవెన్యూ కార్యాలయం మరమ్మతు పనులను పరిశీలించారు. మండల పరిషత్ కార్యాలయం మరమ్మతు పనులు చేయించాలని సిబ్బందికి మౌఖిక ఆదేశాలిచ్చారు. పోలీస్ స్టేషన్ పరిశీలించారు. అనంతరం మల్లిపూడి గ్రామంలో ఉద్యాన శాఖ ద్వారా రైతు దాడి చెల్లారావు వేసిన పామాయిల్ పరిశీలించారు. అనంతరం కోటనందూరులో తాండవ నదిపై నిర్మిస్తున్న బ్రిడ్జ్ పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి పి వెంకటనారాయణ, మండల రెవెన్యూ అధికారి టి సుభాష్, ఇరిగేషన్ అధికారులు, ఉద్యాన శాఖ అధికారులు, జాతీయ గ్రామీణ ఉపాధి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడే స్టే చేస్తున్నారు. స్టే బాగానే ఉంది. Take care. All the best. ఎంపీడీఓ ఉన్నారా? ఎన్ఆర్జీఎస్ పెట్టి ఒకసారి మొత్తం అంతా ఈ రీడింగ్ పెట్టండి. మరి స్టాఫ్ ఉన్నారా? స్టాఫ్ అదర్వైజ్ బాగానే ఉంది. పెట్టేసుకుని అది పవర్ చూసుకోవాలి. ఓకే మేడం, టేక్ కేర్. అది పెట్టేమని చెప్పండి.
69421. 421.
అంటే at any point of time ఎన్ని ప్రెగ్నెన్సీ డెలివరీ ఎన్ని ప్రెగ్నెన్సీలు ఉంటాయి?
అవునండి.
పని చేయట్లేదు ఎండకి.
స్కాన్స్ అంటే అప్రాక్సిమేట్లీ 20 వస్తాయి మీకు రోజు మ్యాక్సిమం.
కోటనందూరు 20 సార్. కొట్టం కూడా అంటే పక్షులు అయిపోయిన బట్టి ఉంది కదా.
యాంటీనేటల్ 15 ఉంటాయా? అంటే బాగున్నారా? ఎట్లా తయారైపోయింది ఇది? ఏం ఇది? ఎప్పుడు కట్టినారే?
సార్.
ఎప్పుడు కట్టినారు ఇది షెడ్?
కట్టేప్పుడు ఆ కుర్రోడు కట్టుకుంది.
మీరు కట్టారా?
మళ్ళీ ఇప్పుడు కడుతున్నారు పోరండి.
మీరేంటి?
అమౌంట్ బాగా.
అసలు రూపాయి ఇవ్వటం. మా ఆవిడ ఏమంటుందంటే, నువ్వు తోటెట్టుకెళ్ళి నువ్వు మామూలు బ్యాంకులో పెట్టి తెచ్చిపెట్టు, ముందు నా తోట చెప్తావా, లేకపోతే నేను పక్కకు రానిమ్మని.
ఏమన్నా పాలు పెరుగుతుందా?
మేకైతే పెరుగుతుంది. దీనివల్ల అయితే ఒక అర లీటర్ తగ్గుతుందండి.
ఆహా, ఇప్పుడు ఇది వేయకముందు ఇప్పుడు పాలు దీని మీద పెట్టింది.
సో డిపార్ట్మెంట్ నుంచి సబ్సిడీ అనేది కంపెనీ వారికి వెళ్తుంది. ఈ రైతుకు వచ్చేసి 2.5 హెక్టార్స్ గాను 69,000 రూపాయలు సబ్సిడీ వస్తుంది. ప్లాంట్ మెటీరియల్ ఇస్తే మనం ఈ
క్వాలిటీ బాగానే ఉందా మొక్క?
మొక్క గాలి ప్లాంట్ బాగా
ఇప్పుడు దానికి ఫుడ్ ఏం వేరే మరి ఏం తినవా?
ఇంకేం చేశారు?
ఇది ఎంత ఖర్చు పడింది ఇప్పుడు ప్లాంట్ మెటీరియల్ ఫ్రీ?
అవును సార్.
ఈ పిక్కింగ్ వీటికి?
ఎక్కువ అయింది సార్.
ఎంత ఖర్చు
3 సార్లు 3 2 6,000 అయింది. తర్వాత మనం ఇంకా ఏం ఎరువు గట్రా
ఈ ఊర్లో ఇంకా వేసారా ఇట్లా?
ఇది వేసారు సార్.
ఎంత వస్తుంది సంవత్సరానికి ఆదాయం?
సంవత్సరానికి ఆదాయం మరి ఎకరా 90.
సో మంత్లీ ఇన్కమ్ చూస్తారు సార్ ఫార్మర్.
మంత్లీ ఎంత వస్తుందండి అప్రాక్సిమేట్లీ? మీ అంచనా ఏమి?